విష్ణుమూర్తి 10 అవతారాల్లో 9వ అవతారం శ్రీకృష్ణుడు. చిలిపి బాలుడిగా, గోపికల మనసు దోచుకున్నవాడిగా, యాదవ రాజుగా, అర్జునుడి రథసారథిగా, దేవదేవునిగా, ఇలా బహువిధాలుగా శ్రీకృష్ణుడి రూపాలు ఇతిహాసాల్లో చెప్పబడ్డాయి. భారతదేశంలో దాదాపు ప్రతి చోట శ్రీకృష్ణుడి ఆలయాలు ఉన్నాయి. మధురలో బాలకృష్ణుడిగా, తిరుపతిలో వెంకటేశ్వర స్వామిగా, పూరిలో జగన్నాథుడిగా, గురువాయూర్లో గురువాయూరప్పగా, ఉడిపిలో కృష్ణుడిగా దర్శనమిస్తుంటాడు. శ్రీకృష్ణుడి గురించి మనం చాలా కథలు విని ఉంటాం. కానీ ఆయన ఎక్కడ తన అవతారాన్ని చాలించారు, ఎలా శరీరాన్ని విడిచిపెట్టాడు, కురుక్షేత్ర యుద్ధం తర్వాత ఎన్నేళ్లకు ఆయన మరణించాడు, ఆ ప్రదేశం ఎక్కడుంది అన్నది చాలా మందికి తెలియదు. ఈ వీడియోలో ఈ విషయాల గురించి మాట్లాడుకుందాం. మహాభారతం ప్రకారం కురుక్షేత్ర యుద్ధం జరుగుతున్న సమయంలో దుర్యోధనుడి మరణానికి ముందు రోజు రాత్రి శ్రీకృష్ణుడు గాంధారిని పలకరించడానికి వెళతాడు. అప్పటికే తన కొడుకుల్లో చాలా మందిని కోల్పోయిన గాంధారి కృష్ణుడిపై కోపం వహిస్తుంది. యుద్ధాన్ని రాకుండా చేయలేకపోయావంటూ కృష్ణుణ్ణి తిడుతుంది. కృష్ణుడు యాదవ వంశం రానున్న 36 ఏళ్లలో నాశనమవుతుందని శపిస్తుంది. ఇదంతా జరగాల్సిందే అని ముందే తెలిసిన శ్రీకృష్ణుడు తదాస్తు అంటాడు. 36 ఏళ్ల తర్వాత ఒక ఉత్సవం సమయంలో యాదవుల్లో గొడవలు చెలరేగి ఒకరినొకరు చంపుకుంటారు. కృష్ణుడి అన్నైన బలరాముడు యోగం ద్వారా శరీరాన్ని వదిలేస్తాడు. శ్రీకృష్ణుడు అడవికి వెళ్లి ఒక చెట్టు కింద ధ్యానం చేస్తూ ఉండిపోతాడు. అస్తా అనే చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు జారా అనే వేటగాడు కృష్ణుడి ఎడమకాలి బొటనవేలును చూసి లేడీ అనుకుని తన వద్ద ఉన్న విషం పూసిన బాణాన్ని తీసి ప్రయోగిస్తాడు. ఆ బాణం కృష్ణుడి బొటనవేలికి తగులుతుంది. రక్తమోడుతూ బాధపడుతున్న కృష్ణుణ్ణి చూసి తన తప్పు తెలుసుకున్న వేటగాడు చాలా బాధపడతాడు. అప్పుడు కృష్ణుడు జారునితో, జారా, త్రేతాయుగంలో రామావతారంలో నేను ఉన్నప్పుడు నాచే చంపబడిన వాలివి నువ్వు. ఈ ప్రపంచంలో జరిగేవన్నీ నా ఇష్టాయిష్టాలతోనే జరుగుతాయి. దీనికి నీ బాధ్యత ఏం లేదు అని చెబుతాడు. అలా శ్రీకృష్ణుడు తన శరీరాన్ని విడిచిపెడతాడు. ఆ ప్రదేశమే ప్రస్తుతం సోమనాథ్ ఆలయం దగ్గరలోని బాల్కా తీర్థం అనే ఈ ప్రాంతం. ఇక్కడే శ్రీకృష్ణుడి నిర్యాణం జరిగింది. ఈ ప్రాంతంలోనే శ్రీకృష్ణుడి ఆలయం ఉంటుంది. ఈ ఆలయానికి దగ్గరలోనే దాదాపు 1000 ఏళ్ల నాటి అస్తవృక్షం ఉంటుంది. దీని కిందే శ్రీకృష్ణుడు విశ్రమిస్తుండగా వేటగాడు వేసిన బాణం బొటనవేలికి తగిలిందని చెబుతారు. మోక్షానికి ఇది ఒక గొప్ప ప్రదేశంగా భక్తులు నమ్ముతుంటారు. సోమనాథ్ ఆలయానికి 1 కిలోమీటర్ దూరంలో ఉన్న తీర్థయాత్ర పట్టణం త్రివేణి ఘాట్. సోమనాథ్ రైల్వే స్టేషన్ నుంచి ఇక్కడికి 2 కిలోమీటర్ల దూరం. సోమనాథ్లోని అత్యంత పవిత్రమైన ప్రధాన పుణ్యక్షేత్రాల్లో ఒకటైన త్రివేణి ఘాట్ సోమనాథ్ బీచ్ కు దగ్గరలో ఉంటుంది. పవిత్రమైన గంగా నది నుంచి శక్తివంతమైన బ్రహ్మపుత్ర వరకు దాదాపు అన్ని నదులు ఒక కథను కలిగి ఉంటాయి. సోమనాథ్లోని త్రివేణి ఘాట్ కూడా వాటిలో ఒకటి. ఇక్కడ హిరణ్, కపిల, సరస్వతి నదులు అరేబియన్ సముద్రంలో కలుస్తాయి. మరణానికి ముందు బాణం తగిలిన తరువాత శ్రీకృష్ణుడు సోమనాథ్కు దగ్గరలో ఉన్న హిరణ్ నదిని సందర్శించినట్లు చెబుతారు. హిరణ్ నది వద్ద ఇప్పటికీ శ్రీకృష్ణుడి పాదముద్రలు ఉంటాయి.
అవి ఉన్న ప్రదేశాన్ని దేహోత్సర్గ తీర్థ అని పిలుస్తారు. పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడి అవతార సమాప్తంతో ద్వాపరయుగం ముగిసి కలియుగం మొదలైంది. ఇది ప్రస్తుత కాలమానం ప్రకారం క్రీస్తు పూర్వం 3102 సంవత్సరంలో ఫిబ్రవరి 17 లేక 18 నాడు జరిగి ఉండవచ్చని ఒక అంచనా ఉంది. ప్రస్తుతం ఈ బాల్కా తీర్థం సోమనాథ్కు దగ్గరగా ఉండటంతో శివభక్తులతో పాటు శ్రీకృష్ణుడి భక్తులకు కూడా పరమ పవిత్రమైన ప్రదేశంగా మారింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.